శ్రీ గురుభ్యో నమః. శ్రీ వైష్ణవీదేవ్యై నమః. నరఘోష, నరఘోష నీకు నమస్కారం అని చెప్పి వాహనాల మీద రాస్తూ ఉంటారు. ఏమిటి నరఘోష? ఈ నరఘోష అనే దానిలో ఎక్కడైనా తప్పుడు పదం ఉన్నదా? తప్పుడు అర్థం ఉన్నదా? ఏమిటి చెప్పింది నరఘోష అంటే, నరులు ఘోషించారు అని చెప్పి చెప్పడం జరిగినది. ఈ నరులు మంచిగా ఘోషించవచ్చు, చెడ్డగా కూడా ఘోషించవచ్చు. మరి ఈ నరఘోష అనేది ఇప్పుడు కూడా తప్పుడు పదం కిందే ఎందుకు మనం చూడవలసి వచ్చింది? ఆ నరఘోష అంటే ఏమిటో చూద్దాం. నరఘోషకి పరస్పర భావన ఉండాలి. అంటే ఒక విషయం గురించి ఎదుటివారి తాలూకు మనస్సు, మన తాలూకు మనస్సు ఒకే విషయాన్ని సూచించినప్పుడు మాత్రమే నరఘోష అనేది ఉంటుంది. అది మంచి అయినా చెడైనా. అయితే ఒక ఉదాహరణ చెప్దాం. సాధారణంగా అందరూ కూడా ఏదో మనం కష్టపడి సంపాదించి అభివృద్ధి పదంలో దూసుకుపోతూ ఉంటే మనకు ఒక అనుమానం తగులుతుంది. నన్ను చూసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఇలా అనుకుంటున్నారేమో, ఈర్ష్యాసూయ ద్వేషాలతో ఉన్నారేమో, వాళ్ళు నా మీద ఏడుస్తున్నారేమో అనేటటువంటి భావన సహజంగా అందరిలోనూ ఉంటుంది. కానీ సిద్ధాంత గ్రంథాలు ఆ నరఘోషకి అలా చెప్పలేదు. సహజంగా ఆయన వల్ల ఎవరికీ ఇబ్బంది కలగలేనప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమనుకున్నా సరే ఈయనకి సంబంధం లేని వ్యవహారం. ఎంచేతంటే ఈయన దృష్టిలో వాళ్ళందరూ కూడా మంచివారి కింద ఉన్నారు, ఇతని వల్ల అతను వాళ్ళకి ఏమీ కూడా అపాయం కలగలేదు, నష్టం జరగలేదు. కానీ ఒక అసూయ ద్వేషం అనేటటువంటి రెండు ముక్కలు పట్టుకొని ఆయన మీద ఏదో విషం కక్కుతూ ఉంటారు. దీన్ని నరఘోష అనరు. ఎందుకంటే ఇక్కడ పరస్పర భావన లేదు. మరి పరస్పర భావన అంటే ఏమిటి అంటే ఒక విషయం గురించి, అంటే ఉదాహరణ ఒక స్థల విషయంలో ఇద్దరి మధ్య ఏదో సమస్య వచ్చింది. ఈ స్థలం నాదే అని చెప్పి పక్కింటి ఆయన, ఈ స్థలం నాదే అని ఈయన వాగ్వాదాన్ని దిగారు.
ఒక విషయం గురించి లయమైంది. నిజంగా ఆ స్థలం పక్కింటి అయింది అయ్యనుకుంది, కానీ ఈయన తాలూకు దౌర్జన్యం వల్ల ఆ స్థలాన్ని కబ్జా చేయవలసిన పరిస్థితి వచ్చింది. అయితే కబ్జా చేశాడు ఈయన తాలూకు బలాన్ని బట్టి. కానీ మనసు చెప్తుంది, ఈ 2 అడుగులు నాది కాదు ఆయిందే, ఈ 2 అడుగులు నాది కాదు ఆయిందే అని చెప్పి మనసు ఎప్పుడూ జీవితాంతం అలా చెప్తూనే ఉంటుంది ఆ 2 అడుగుల గురించి. ఏ ఒక్కరోజు తప్పుగా సమాచారం ఇవ్వదు. కానీ దౌర్జన్యంగా తీసుకున్నాడు. ఆ సంగతి ఈయన తెలుసు. ఇదే విషయం ఎదుటివారికి తెలుసు, ఆ స్థలం నాదే, ఆయన దౌర్జన్యంగా తీసుకున్నారు అని. ఒక విషయం గురించి ఇద్దరు వ్యక్తుల తాలూకు మనస్సు ఒకే భావన ఎప్పుడైతే చేసిందో ఆ ఎదుటివాడు బాధపడితే ఖచ్చితంగా ఆ బాధ తాలూకు ఫలితాన్ని ఈయన అనుభవిస్తాడు. ఇది పరస్పర భావన ఉంటేనే, అంతే తప్ప ఒక పక్కే ఉంటే ఆయన ఏదో అనుమానం కొలిది ఈయన మీద పడితే అది ఎప్పుడు కూడా చికాకు పెట్టదు, ఇబ్బంది పెట్టదు. అంచేత నరఘోష అనేది దేని మీద ఆధారపడి ఉన్నది అంటే ఇతరుల మీద నుంచి వచ్చినటువంటి విషయం కాదు నరఘోష అనేది. మనం ప్రవర్తించే తీరుని బట్టి ఉంటుంది నరఘోష. మనం ఇతరులకు ఎప్పుడైతే అన్యాయము, ఇబ్బంది ఇలా గురి చేశామో ఖచ్చితంగా వాళ్ళు బాధపడితే మటుకి వాళ్ళకి చేసినటువంటి విషయం మన మనసుకు కూడా తెలుసు కాబట్టి వాళ్ళు బాధపడితే ఖచ్చితంగా ఆ బాధ తాలూకు ఫలితాన్ని నరఘోష రూపంలో ఇతను ఇబ్బంది పడతాడు. దీన్నే నరఘోష అంటారు. అంతే తప్పించి ఇతనేదో అభివృద్ధి చెంది 4 లారీలు 4 ట్రాక్టర్లు కొనుక్కుంటే పక్కింటి వాళ్ళకి సంబంధం, ఈయన కష్టపడి సంపాదించుకున్నాడు. అయితే ఈర్ష్య అసూయ అనేది సహజంగా ఉంటుంది. అయితే ఈ ఈర్ష్య అసూయ అనేది భౌతిక లక్షణం. అది ఏం చేస్తుంది? మానసికమైనటువంటి సమస్య ఏం కాదు, అది భౌతికమైన లక్షణం. దానివల్ల ఏం చెయ్యాలి? ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలి. టైర్లో గాలి తీయడం, ఒక రాయేసడం, అద్దం మీద చెదగొట్టడం, ఇలాంటి పనులే చేయాలి తప్పించి దాంట్లో బాధపడడానికి ఏమీ లేదు. దీన్ని నరఘోష అనరు, ఈర్ష్య అసూయ అంటారు. దాని తాలూకు పిల్లలు అనమాట ఈ చేష్టలన్నీ కూడా. అంతే తప్పించి నరఘోష విషయంలో ఎప్పుడూ కూడా పరస్పర భావన మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. ఇతరుల తాలూకు నరుల తాలూకు ఘోష మనకి చెడుగా ఉన్నది అని నువ్వు అనుకుంటే ఖచ్చితంగా నీలో లోపం ఉన్నట్టే లెక్క, నీ వల్ల వాళ్ళు ఇబ్బంది పడినట్టే లెక్క. అలా ఎప్పుడైతే నీ వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, నేను చేసిన పనుల వల్ల వాళ్ళు ఇబ్బంది పడ్డారు అని అనుకుంటావో ఖచ్చితంగా నీకు ఆ నరఘోష అనేది తగులుతుంది. చెడుగానే ఘోషిస్తారు వాళ్ళు. అందుగురించి ఖచ్చితంగా దాని ఫలితాన్ని నువ్వు కానీ నీ పిల్లలు కానీ అనుభవించాలి. అంచేత పెద్దలు చెప్పిన మాట ఏమిటంటే, ఇతరులకు ఎప్పుడూ కూడా హాని తలపెట్టకు, అపకారం చెయ్యకు, ఇబ్బంది పెట్టకు, ద్వేషించకు అనేటువంటి విషయాలు చిన్నప్పటి నుంచి అందుకే చెప్తారు.
అంచేత ఎప్పటికైనా సరే ఆ నరఘోష అనే పదాలు ఇవన్నీ కూడా ఆటోల మీద గట్రా తీసేసి ఎవరూ నిన్ను ఇబ్బంది పెట్టరు. నువ్వు కష్టపడి పని చేసుకుంటే నీ మీద ఎవడు ఏడుస్తాడు? అది ఏడిచేది కాదు. నీ వల్ల ఎవరైనా ఇబ్బంది పడితే ఖచ్చితంగా నువ్వు బోర్డు మీద పేరు రాసుకున్నా, ఆటో మీద పేరు రాసుకున్నా, లారీ మీద పేరు రాసుకున్నా నువ్వు ఖచ్చితంగా ఇబ్బందే పడతావు, ఇతరులను ఇబ్బంది పడితే. అంచేత నరఘోష యంత్రాలకి లేదు, ఏమీ లేదు. అంటే ఇతరులను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి రాదు. అందరినీ ఇబ్బంది పెట్టేసి ఎదుటి వాళ్ళని, పక్క వాళ్ళని అందరినీ నీ వల్ల వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు, అది ఆ సంగతి నీకు కూడా తెలుసు, నీ మనసుకు తెలుసు అని అనిపిస్తే నువ్వు ఎన్ని యంత్రాలు పెట్టుకున్నా, కనుదృష్టి యంత్రాలు కట్టుకున్నా, పోగులు కట్టుకున్నా నీకు ఏమి ఫలితాన్ని ఇవ్వదు అది. అంచేత పరస్పర భావన ప్రధానమైంది కాబట్టి నరఘోషలో నువ్వు ఖచ్చితంగా ఎదుటి వారిని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కాదు. అన్యాయం న్యాయమైనదైతే పోరాడొచ్చు, అన్యాయము అన్న సంగతి నీకు కానీ మనసుకు తెలిసి ఎదుటి వారిని ఇబ్బంది పెడితే ఖచ్చితంగా వాళ్ళు నరఘోషిస్తారు, నరులు ఘోషిస్తారు, ఆ ఫలితాన్ని నువ్వు అనుభవిస్తావు. ఇంకో విషయంతో మళ్ళీ కలుద్దాం. ఈ ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చెయ్యండి అందరూ కూడా. నమస్కారం.